హాయ్ అండి అందరికీ, welcome back to my channel Komala Nayani vlogs. ఇవాళ అయితే మనము ఫార్టీ సైజ్ బ్లౌజ్ అండి, పెద్ద సైజ్ బ్లౌజ్ కటింగ్ అయితే చూద్దాము ఒకసారి. సో ఇప్పుడు చూడ చూస్తు చూస్తున్నారు కదండి, అదైతే మనకు మెజర్మెంట్ బ్లౌజ్ అండి. సో మెజర్మెంట్ బ్లౌజ్ తీసుకొని ఫస్ట్ మనము నడుముని ఎంత ఉంది అనేది కొలుసుకోవాలండి. నేను చూపిస్తున్నాను కదా ఈ విధంగా. సో కాజా పట్టి వదిలేసి నాకైతే ఫార్టీ అండ్ హాఫ్ వచ్చిందండి. సో ఫార్టీ అండ్ హాఫ్ అంటే సో పెద్ద సైజే అండి, మనకు చాలా పెద్ద సైజు బ్లౌజే ఇది. సో ఇది నేను ఇప్పుడైతే వెనకాల మనకు బ్లౌజ్ పొడవు అనేది చెక్ చేస్తున్నానండి. బ్లౌజ్ పొడవు వచ్చేసి పదహారు ఉంది ఇది. సో పొడవు కూడా ఎక్కువే ఉందండి. ఇప్పుడు మనం మార్కింగ్ వేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేది లైనింగ్ క్లాత్ అండి, అది ఫోల్డింగ్ మన వైపుకి, ఓపెన్స్ అనేది మనకు ఆపోజిట్లో ఉండాలి. సో నలభైని నేను నలభైన్నర కదండి, హాఫ్ ఇంచి వదిలేసి సో నలభైకి అయితే మార్క్ చేసుకొని నాలుగు భాగాలు చేసుకుంటే మనకు పది ఇంచీలు వస్తుంది. సో ఫస్ట్ టెన్ ఇంచ్కి ఒక మార్క్ చేసుకోవాలి. సో బ్యాక్ టక్ కోసం వన్ ఇంచు, ఎక్స్ట్రా ఖర్చుల కోసం అయితే రెండు ఇంచీలకు మార్క్ చేసుకోవాలి. సో ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత బ్లౌజ్ పొడవండి పదహారు ఉంది కదా, వన్ ఇంచి యాడ్ చేసి నేను పదిహేడు ఇంచీలకైతే ఒక మార్కింగ్ అయితే వేసుకొని సో ఈ విధంగా పదిహేడు ఇంచీలకి వేసుకొని ఒక లైన్ అయితే గీసుకున్నానండి. ఇప్పుడు మనము సో నెక్కు షోల్డర్ కోసం అయితే నేను ఇది పెద్ద సైజు కదా, ఆరు ఇంచీలు అయితే తీసుకుంటున్నానండి. అదే ఆరు ఇంచీలు కింద కూడా ఒక మార్క్ చేసి స్ట్రైట్గా లైన్ అయితే సో గీచుకొని సో చంక డౌన్ వచ్చేసి నేను ఆరు ఇంచీలు ఇస్తున్నానండి. చంక డౌన్ చూసారు కదా ఆరు ఇంచీలకి. సో ఈ విధంగా స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాను. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనము చెస్ట్ లూజ్ తీసుకోవాలండి. చెస్ట్ లూజ్ ఎలా తీసుకోవాలంటే నడుము లూజ్కి వన్ ఇంచి యాడ్ చేస్తే మనకు చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుందండి. సో చూపిస్తున్నారు కదా, అట్లా నడుము లూజ్కి వన్ ఇంచి యాడ్ చేస్తే నాకు పదకొండు ఇంచీలు వచ్చింది. సో ఈ విధంగా ఎక్స్ట్రా రెండు ఇంచీలు ఖర్చుల కోసం పెట్టి రెండింటికి కూడా స్ట్రైట్గా ఒక మార్కింగ్ అనేది వేసేసానండి. సో ఇది ఫార్టీ సైజ్ బ్లౌజ్ అనేసి నేను మీకు చూపించడం కోసం అయితే పెద్ద సైజ్ అని ఒకసారి రాశానండి ఇక్కడ. సో ఇప్పుడు వచ్చేసి మనము చంక లోతు చూసారు కదా, ఫస్ట్ ఒక మార్కింగ్ చేసుకొని చంక లోతు వచ్చేసి నేను చంక వచ్చేసి ఒకటిన్నర ఇంచుకి మార్క్ చేసి ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో ఈ విధంగా అయితే నీట్గా అయితే రౌండ్ అయితే ఇచ్చేసానండి. సో ఇప్పుడు మనకు చెస్ట్ లూజు కరెక్ట్గా సరిపోయిందా లేదా, చంక లూజ్ కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది చెక్ చేసుకోవాలండి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, నాకు చంక లూజ్ అనేది ఎంత వచ్చింది అనేది నేను చెక్ చేస్తున్నానండి. నాకైతే చంక లూజ్ వచ్చేసి తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. ఆ తొమ్మిదిన్నర ఇంచీలు మనం తీసుకున్న దగ్గరికి సరిపోతుందా లేదా అనే కోసము పైన ఖర్చు కోసం అయితే హాఫ్ ఇంచు వదిలేసి మనం తీసిన చంక రౌండ్ వెంబడి నేను టేప్తో అయితే చెక్ చేసుకున్నానండి. నాకు ఎగ్జాక్ట్గా తొమ్మిదిన్నర ఇంచులు ఎగ్జాక్ట్గా అయితే వచ్చేసింది. సో మనకు సరిపోతుందన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న చెస్ట్ లూజు ఒకసారి మనం బ్లౌజ్తో కూడా చెక్ చేసుకోవచ్చండి. ఉక్సుల పట్టి నుంచి చంక దగ్గర మనం కుట్టేసాం కదా, దానికి చెక్ చేసుకున్నాను. సో ఎగ్జాక్ట్గా నాకైతే సరిపోయింది. ఆర్మ్ లూజ్కి చంక లూజ్ ఎప్పుడైతే మ్యాచ్ అవుతుందో అప్పుడు మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది సూపర్గా వస్తుందండి. సో ఇప్పుడు నెక్కు నెక్ లెంత్ ఎంత ఉంది అంటే నాకు ఐదు కాలు ఇంచి ఉందండి. సో నేను ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా చేసి ఐదు ముక్కాలకు మార్క్ చేసుకున్నాను. సో నెక్ కోసం అయితే ముందర మూడు ఇంచీలు, కింద కూడా మూడు ఇంచీలే అండి, ఎక్స్ట్రా అవసరం ఏం లేదు. ఎందుకంటే ఇది ఎక్స్ట్రా పైన ఎక్కువే ఉంటుంది కాబట్టి నెక్ అదే మూడు ఇంచీలకే స్ట్రైట్గా ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకుంటే సరిపోతుందండి. సో ఇప్పుడు రౌండ్ ఆర్మ్ రౌండ్ స్కేల్ సహాయంతో ఈ విధంగా రౌండ్ చేసేసుకున్నాను నెక్ని అయితే. సో నెక్ జారకుండా మనకు జస్ట్ ఒక పాదం మందం అంతా ఒక కింద ముందరికి షోల్డర్ వైపు తగ్గించుకుంటే మనకు నెక్కులు అనేటివి జారకుండా ఉంటాయి. సో ఇప్పుడు బ్యాక్ టక్ కోసము మనం ఇందాక టక్కు వదిలేసుకున్నాం కదా, సో టేపును అక్కడికి పెట్టి సగానికి ఒక మార్కింగ్ చేసి పైకి ఫోర్ ఇంచీలకి అనేది మార్క్ చేస్తే సో మనకు బ్యాక్ టక్ అనేది వచ్చేస్తుందండి. ఆ పక్క హాఫ్ ఇంచు, ఈ పక్క హాఫ్ ఇంచు, ఈ విధంగా లైన్స్ మార్క్ చేసేసుకుంటే మనం అక్కడ వదిలిన వన్ ఇంచు ఇక్కడ బ్యాక్ టక్ అనేది సరిపోతుందండి. సో ఇది బ్యాక్ నెక్ అండి. ఈజీగా మనము ఈ విధంగా అయితే గీసేసుకొని సో ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మనము నీట్గా ఏ విధంగా అయితే మనం మార్కింగ్ చేసామో అదే విధంగా మనం నీట్గా కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, ఎక్కడైతే మనం మార్కింగ్స్ వేసామో మార్కింగ్ వెంబడినే ఎగ్జాక్ట్గా మనం నీట్గా కటింగ్ అయితే చేసేసుకుంటే సో ఈ విధంగా వచ్చేస్తుందండి. సో ప్లీజ్ అండి, నా వీడియోస్ కనుక నచ్చితే మీరు నాకు లైక్ చేయండి. సో మీరు ఇచ్చే నా లైక్స్ మాకు బూస్టింగ్గా ఉంటాయండి. సో కాబట్టి ప్లీజ్ లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ విధంగా మనకు బ్యాక్ టక్ల దగ్గర టక్ ఇచ్చేసుకోవాలండి. మనం చంక లూజ్ దగ్గర అక్కడ మార్కింగ్ ఇచ్చిన దగ్గర టక్స్ ఇచ్చేసుకొని ఇప్పుడు మనము ఫ్రంట్ పార్ట్ అనేది కటింగ్ చేయాలండి. ఇప్పుడు ఓపెన్స్ అనేది మన వైపుకు పెట్టుకున్నాను, ఫోల్డింగ్ మనకు ఆపోజిట్లో పెట్టుకొని ఫస్ట్ బ్యాక్ పార్ట్ పెట్టేసి మనం అంతా ఫస్ట్ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్కింగ్ అయితే చేసుకోవాలండి. చూపిస్తున్నట్లుగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ పీస్ని పరిచేసి ఫ్రంట్ పార్ట్ కోసం మనము మార్కింగ్స్ అయితే సో ఈ విధంగా చేసుకొని నెక్ ఒకటే పైకి గీసుకోవాలండి. ఇంకా as it is same back part లాగానే గీసేసుకొని సో ఇప్పుడు మనము క్రాస్ బెల్ట్ కోసం ఫస్ట్ రెండించీలకి పొడవుతున్న రెండు మూడు దగ్గరలో మార్క్ చేసుకొని స్కేల్తో స్ట్రైట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి చూపిస్తున్నట్టుగా. సో ఇప్పుడు మనము ఎలా తీసుకోవాలి అంటే క్రాస్ బెల్ట్ కోసము ఆ రెండు ఇంచుల దగ్గర నుంచి పైకి వన్ ఇంచు, ఈ రెండు ఇంచుల పై నుంచి పైకి హాఫ్ ఇంచికి మార్క్ చేసుకొని సో మనము ఇప్పుడు చెస్ట్ పాయింట్ ఉంటుంది కదండి మనం అది, సో ఆ రెండు ఇంచుల నుంచి కిందికి ఒక హాఫ్ ఇంచికి మార్క్ చేసి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసుకొని ముందర నుంచి రెండున్నర ఇంచికి మార్క్ చేసుకోవాలండి. అది మెయిన్ డాట్ కోసం అన్నమాట. మళ్ళీ రెండు కాలు ఇంచికి ఒక మార్క్ చేసుకున్నా, ఎందుకంటే వీళ్ళకి చెస్ట్ తక్కువే ఉండదండి, అందుకని నేను రెండు కాలు ఇంచి తీసుకున్నాను. మనిషి లావు ఉన్నా కూడా హెవీ చెస్ట్ ఏమి ఉండదు, సో కాబట్టి నేను తక్కువే మార్కింగ్ చేసుకున్నాను. సో సైడ్ వచ్చేసి మనకు ఫ్రంట్ పార్ట్ డాట్ వేస్తాం కదా, సో క్లాత్ అనేది తగ్గిపోకుండా మనకు ఎక్స్ట్రా వన్ ఇంచుకి తీసుకొని ఈ విధంగా అయితే ఒక లైన్ అయితే డ్రా చేసేసుకోవాలండి.
అప్పుడు మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ సమానంగా వచ్చేస్తాయి అన్నమాట, హెచ్చు తగ్గులు లేకుండా అలా తీసుకోవడం వల్ల. సో చంకలో అయితే ఒక హాఫ్ ఇంచికి మార్క్ చేసుకొని చంక రౌండ్ తిరిగే చోటు సో ఈ విధంగా మనము హాఫ్ ఇంచికి లోత్ అనేది కంపల్సరీగా ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలండి. సో ఇప్పుడు చూపిస్తున్నట్టుగా సో ఆ విధంగా చంక లోతు తీసుకున్నాము. ఇది ముందర ఫ్రంట్ పార్ట్లో డాట్స్ కోసం అయితే మార్కింగ్ చేసుకున్నాము. సో ఇప్పుడు ఫ్రంట్ నెక్ అయితే చూసుకోవాలండి. ఉక్సులు పట్టి వైపు మనం ఫ్రంట్ నెక్ బ్లౌజ్ని తీసుకొని సో ఈ విధంగా చెక్ చేసుకున్నాము అంటే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. ఎక్కడికుంది చూసి మార్కింగ్ వేసుకొని సో అదే విధంగా నీట్గా మార్కింగ్ అనేది వేసేసుకుంటే ఫ్రంట్ నెక్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఏమంటే ఫ్రంట్ నెక్ ఎప్పుడు కూడా మనము ఉక్సులు పట్టి వైపు నుంచే కొలుసుకోవాల్సి ఉంటుంది. సో చూస్తున్నారు కదండి, ఇది బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్లో మనము చేసుకోవాల్సిన మార్పులండి. As it is back part పెట్టేసుకొని సో ఈ విధంగా మనము మార్కింగ్ అనేది వేసుకున్నాము అంటే మనకు బ్లౌజ్ ఫిట్టింగ్ కానీ చాలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో ఈ విధంగా మనం మార్కింగ్ వేసుకోవాలి. సో అవునండి, ఇప్పుడు మర్చిపోయాను, డాట్స్ మీకు వేసేది కూడా చూపిస్తాను చూడండి. సో మనం ఆ విధంగా రెండు మార్కింగ్ వేసుకున్నాం కదండి. నేను మెయిన్ డాట్ పొడవు అయితే రెండున్నర ఇంచులు తీసుకుంటానండి, సరిపోతుంది. సో ఇది నెక్స్ట్ వచ్చేసి ముందర ఉక్సులు పట్టి దగ్గర డాట్ వేస్తాం కదా, అదైతే కింద నుంచి పైకి రెండు ఇంచీలు, పొడవు వచ్చేసి రెండున్నర ఇంచీలు తీసుకుంటానండి, సరిపోతుంది మనకు. సో అది ఉక్సులు పట్టి దగ్గర వేసుకునే డాట్ అనమాట. మనకు మెయిన్ డాటే అండి ఇంపార్టెంట్. సో ఇది వచ్చేసి దానికి సబ్ దానికి ఆపో మూడింటికి సరిగ్గా ఆపోజిట్గా ఫోర్ అండ్ ఫోర్ కానీ ఫోర్ అండ్ హాఫ్ ఇంచెస్ కానీ పెద్ద సైజు కదండి. ఈ విధంగా డాట్ వేసేసుకున్నాము అంటే మనకు సో నీ షేప్ అనేది నీట్గా వచ్చేస్తుందండి. సో ఇప్పుడు ఇందాక చూపించినట్టు మనము యాజ్ it ఈజ్గా ఏ విధంగా మార్కింగ్ వేసామో ఆ విధంగా నీట్గా కటింగ్ అయితే చేసుకుంటూ వచ్చేయాలండి. సో ఈ విధంగా కటింగ్ చేసేసామంటే మనకు ఫ్రంట్ పార్ట్ కూడా రెడీ అయిపోతుందండి. ఇంకా ఏమీ హెచ్చు తగ్గులు ఉండవు. సో ఈ విధంగా అయితే నేను ఫ్రంట్ పార్ట్ కూడా కటింగ్ చేసేసుకొని చూస్తున్నాం కదా, మనం ఎక్కడెక్కడైతే మార్కింగ్స్ వేసామో అక్కడ మనం టక్స్ ఇచ్చేసుకుంటే కుట్టేటప్పుడు మనకు నీట్గా ఉంటుంది. సో ఇప్పుడు మిగిలిన క్లాత్ ఉంది కదండి, మిగిలిన క్లాత్లో నుంచి నేనైతే హ్యాండ్స్ అయితే కట్ చేస్తున్నానండి. మీటరు పావు క్లాత్ తీసుకున్నాను. వీళ్ళది పెద్దది బ్లౌజ్ కదండి, ఒక మీటరు పది పాయింట్లు తీసుకున్నాను. అయినా కూడా మనకి హ్యాండ్స్కి అయితే కంపల్సరీగా రెండు వైపులా పీస్ అయితే కట్టాల్సిందేనండి. ఎందుకంటే హ్యాండ్ లూజు చాలా ఎక్కువే ఉంటుంది కాబట్టి వీళ్ళది. సో కాబట్టి నేను హ్యాండ్ లెంత్ కొలుస్తున్నానండి. నాకైతే తొమ్మిదిన్నర ఇంచీలు వచ్చింది. వన్ ఇంచి యాడ్ చేసుకొని నేను పదిన్నర ఇంచీలకి అయితే ఒక మార్క్ చేసుకున్నాను. అదే పదిన్నర ఇంచీలకి సైడ్ కూడా ఇంకొక మార్కింగ్ అయితే చేసుకొని ఫస్ట్ స్కేల్తో ఒక లైన్ అయితే డ్రా చేస్తున్నానండి. సో నెక్స్ట్ వచ్చేసి వీళ్ళది చంక లూజ్ అప్పుడే ఇందాక మనం చెక్ చేసాం కదండి, తొమ్మిదిన్నర ఇంచీలు.
సో ఇది చూ చెక్ చేసాం కదా. ఇప్పుడు చంక డౌన్ కోసం అయితే నేను మూడున్నర ఇంచుకి అయితే ఒక మార్క్ వేసుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక ఇలా ఎంత చంక లూజ్ ఉందో చెక్ చేసాం కదండి. సో అది తొమ్మిదిన్నర ఇంచీలు ఉందండి. సో తొమ్మిదిన్నర నాకు ఎడ్జుకు వచ్చింది. సో అదంతా ఎక్స్ట్రా మనము ఖర్చులు ఇదంతా మనం ఎక్స్ట్రా పీసులు కట్టుకోవాల్సిందేనండి. సో అందుకని నేను ఆ విధంగా మార్కింగ్ చేసి చూడ చూస్తున్నారు కదా, ఈ విధంగా కర్వ్ అయితే తిప్పుకుంటే హ్యాండ్ అయితే మనకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుందండి. సో మిగిలిన ఎక్స్ట్రా అదంతా కూడా నేను అదంతా మనము పీసులు అయితే ఖచ్చితంగా కట్టుకోవాల్సిందే అండి, ఎక్కువే పడతాయి పీసులు. సో కట్ మార్కింగ్ చేసిన విధంగా ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి, hand cutting. So hand cutting చేసేసుకున్న తర్వాత మనకి హ్యాండ్స్కి అయితే పీసు పడతాయండి, చంక పీసులు. సో అవైతే ఆ చంక పీసుల కోసం అయితే ఇవైతే సరిపోతాయండి నాకు. సో ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకొని అవి చంక పీసుల కోసం అయితే నేను కటింగ్ అయితే చేసేసి సో అవి పక్కన పెట్టేసుకోవాలండి. సో వీటికి హ్యాండ్ కటింగ్ అనేది అయిపోతుంది మనకు. సో హ్యాండ్ షేప్ తీయాలండి. నేను మీకు చూపించడం కోసం జస్ట్ మార్కింగ్ అయితే వేస్తున్నాను, కానీ నేను మిషన్ మీద మిషన్ కుట్టేటప్పుడు మిషన్ మీదనే తీసుకొని వేసుకుంటానండి, నాకు అలాగే అలవాటు. సో నేను టెన్ ఇయర్స్ నుంచి కూడా అలాగే చేస్తున్నాను. సో అందు జస్ట్ మీకు చూపించడం కోసమనే నేను మార్కింగ్ వేశాను. హాఫ్ ఇంచు లోతుతో మార్కింగ్ వేసుకొని ఆ విధంగా కటింగ్ అయితే చేసుకోవాలి. సో ఇప్పుడు క్రాస్ బెల్ట్ కోసం అండి, మిగిలిన క్లాత్లో నుంచి మనకు లైనింగ్ పీసులు రెండు రెండు కావాలి కాబట్టి సో ముందర మూడున్నర ఇంచుకి మధ్యలో రెండున్నరకి సో ఎగ్జాక్ట్గా చివరికి వచ్చేసరికి మూడు ఇంచులకి ఈ విధంగా అయితే కొంచెం ఎక్స్ట్రానే పెట్టుకొని ఒక మార్కింగ్ చేసుకొని సో నేను ఒకేసారి నాలుగు క్రాస్ బెల్ట్లు అనేటివి తీసేసుకుంటున్నానండి. ఈ విధంగా కట్ చేసుకునేసి సో క్రాస్ బెల్ట్ని కూడా మధ్యలో కూడా కట్ చేసుకునేసి క్రాస్ బెల్ట్ని అయితే పక్కన పెట్టేసుకోవాలండి. సో ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా పక్కన పెట్టేసుకొని సో ఇప్పుడు మనకి ఇంకా ఉక్సులు పట్టీలకి కాజాల పట్టీలకి కావాలి కదండి మిగిలిన క్లాత్లో నుంచి. సో ఉక్సులు పట్టి కాజా పట్టి కూడా క్లాత్ సరిపోతుంది. ఈ విధంగా కటింగ్ అయితే చేసేసుకొని అవి కూడా మనము ఒక పక్కన పెట్టేసుకుంటే మళ్ళీ వెతుక్కునే పని లేకుండా ఉంటుందండి. సో ఈ విధంగా కట్ చేసుకునేసి పక్కన అయితే పెట్టేసుకున్నానండి. ఇప్పుడు నేను కట్ చేసింది లైనింగ్ క్లాత్ అండి. ఈ లైనింగ్ క్లాత్ని మనము మెయిన్ పీస్ మీద అడ్జస్ట్ చేసుకొని చూపిస్తున్నట్టుగా కటింగ్ చేసుకుంటే.